వెల్కమ్ టు తెలుగు న్యూస్ ఛానల్ కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని తనిఖీ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తడసిన ధాన్యాన్ని ములకెత్తిన వాటిలను వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ ధాన్యం కొనుగోళ్లపై జగిత్యాల చేసేతో ఫోన్లో మాట్లాడిన హరీష్ రావు ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులకు సూచించిన హరీష్ రావు నెల రోజులు తెలిసి వాళ్ళు చెప్పుడే మేడం ఏం చెప్తున్నారు మస్తు అయింది రమేష్ ఎలా అయింది ே கத்தி கிராம నెల రోజులైందా ఒక నెల మరి ఏమైంది ఏమైంది నిన్న బార్గానికి మొన్న ఇచ్చిండు నిన్న లారీ జోక్య చేసి ఇక రాత్రి తొమ్మిదిన్నర ఎనిమిదిన్నర అయింది పంతొమ్మిదికి ఇవ్వండి నేను ఒక వర్షించాలి చక్క

అసెంబ్లీకి మరి మేము లోపల మీరు బయట పట్టాలి రైతుల సత్తా ఎంత చూపిద్దాం రైతు బలమేందో రైతు సత్తా ఎంత చూపిద్దాం మేము లోపల మీరు బయట ఎట్లా రాదు బోనస్ చూద్దాం అన్ని వాటికి ఇవ్వాలి బోనస్ చిన్న మాట ప్రకారంగా అన్ని రకాల వాటికి బోనస్ ఇయాలని పట్టుకుంటాం గట్టిగా పట్టుకోమంటారు కదా మీకోసం కొట్లాడతాం గట్టి వాళ్ళంతా అంటే మీ ధైర్యం ఉంటే అనవటె మరుగుతున్నే మీరు అడుగుతున్నారు మిమ్మల్ని కూడా అన్నట్టే కదా కుక్కలు అంటుండు శాఖ మంత్రి ఒక రకంగా సార్ వాళ్ళంతా సింపత్డు సార్ రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళు సింపత్ తోడు గెలిచింది తప్పించి లేకపోతే మన అందరూ బ్యాంకులకు పోయి తొమ్మిది తారీఖు మాకు ఎత్తాకాలు అందరూ బ్యాంకులకు పోయి తెచ్చుకొని తొమ్మిది తారీఖే తొమ్మిది తారీఖు చాలా ఇబ్బంది అయితే అదే కేసీఆర్ ఉండంగాని కరెంటు కరెక్ట్ ఇచ్చిండు కరోనా వస్తే కూడా రైతు బంధు ఇచ్చిండు ఇంత వడ్లు కోవ్ ఇంత ముఖం తెలివైతే చేసింది రైతులకు ఇంత వీళ్ళు ఏమన్నారు కేసీఆర్ కంటే ఎక్కువ రైతు బంధు ఇస్తామన్నారు బోనస్ అనేది ఏ రోజు కూడా ఎండిపోలేదు వచ్చినాక నీళ్ళు కనీసం దొడ్డి కూడా నీళ్ళు జిల్లాలో రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాల్లో వడ్లు పండి యాసంగి పంట రెండు లక్షల తొంభై ఏడు వేల ఎకరాలు ఇస్తాం కింద రెండు లక్షల ఎనభై వేల ఎకరాలు దొడివడ్ పదిహేడు వేల ఎకరాలు సన్నాలు ఉన్నాయి అవి ఇంటి మాత్రం మధ్య వేల మరి ఇప్పుడు మరి దొడ్డు వడ్లకి ఉయ్యమంటే ఎత్తు అన్నట్టు మరి బాడు పేపర్ మీద రాసిచ్చారు ఏం మేము రాగానే వంద రోజుల్లో వడ్లకు

ముప్పై రెండు వందలు సన్నపే అమ్ముకుంటుంది మీ చిన్న అది